విజయ్ దేవరకొండకి రష్మిక మందన్న పెట్టుకున్న ముద్దు పేరు ఏంటో తెలుసా? tollywood ఆన్ స్క్రీన్ జంట విజయ్ దేవరకొండ, రష్మిక మందన్న గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే వీరిద్దరి మధ్య ఉన్నది ప్రేమ లేదా స్నేహమా అనేది ఆడియన్స్కి ఒక చిక్కుముడిలా మారిపోయింది. కానీ వీరిద్దరి యాక్షన్స్ చూస్తే మాత్రం ప్రేమలో ఉన్నారు అనే భావన కలుగుతుంది. కాగా తాజాగా రష్మిక ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో రష్మిక విజయ్కి పెట్టుకున్న నిక్నేమ్ని తెలియజేశారు. బాలీవుడ్లో నేహా ధూపియా నిర్వహించే పాడ్కాస్ట్లో రష్మిక పాల్గొన్నారు. ఈ పాడ్కాస్ట్లో రష్మిక తన ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సినిమాల గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. ఈ క్రమంలోనే విజయ్ని ఎలాంటి ముద్దు పేరుతో పిలుస్తారు అని నేహా ధూపియా ప్రశ్నించగా రష్మిక బదులిస్తూ విజ్జు అని ముద్దుగా పిలుస్తాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక ఇదే పాడ్కాస్ట్లో రష్మిక విజయ్ గురించి మాట్లాడుతూ విజయ్ ఎంత వర్క్లో ఉన్నా ఫోన్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. వృత్తిపరంగా ఎన్నో విలువైన సలహాలు ఇస్తూ మంచి థెరపిస్టుగా ఉంటాడు అని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి.